ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా ఇంటికాడ మామిడి చెట్టు మొలిచింది. ఆ చెట్లు మొలిచినాయి కదా వదినమ్మ అని మా మరిది అడిగిండు. అవును అవును అని నేను అన్నాను. అంటే మొలవనైతే మొలిచినాయి కానీ అవి తొక్కుయా లేకుంటే తీయటియా అని నేను అడిగితే ఆయనే దానికి సమాధానం ఏం చెప్పారో చూడండి. అవి తొక్కుయా మరి ఏంటి చూడు, ఎలా చెప్పగలుగుతావు తొక్కియా మరి తీయటియా అని ఎట్లా చెప్తావు స్వామి? ఆకులు తెంపుకొని వస్తాను.
ఆకు దీన్ని చింపాలి, చింపి దీని స్మెల్ చూస్తే తీయడదా పుల్లడదా అని తెలుస్తుంది.
అవునా? ఆడ కింద ఒకటి ఉంది కదా, అది చిన్నగా ఉంది, అది కూడా చూసి చెప్తావా?
ఓకే. ఇది కూడా తీయడదా పుల్లడదా అని తెలుస్తుంది.
అవునా?
చిన్న ఆకులు ఇది. ఇదో పెద్ద ఆకు అంటే పుల్లది, తీయదనం. ఇది చిన్న ఆకు ఉంది, పుల్లదనం.
ఉంటుందా? కొంచెం ఆనంగా పట్టుకొని రాది. చూడండి ఫ్రెండ్స్, ఆకు పెద్దగా ఉన్నది, అది నలిసి ముక్కు కాడ పెట్టుకుంటాడు దాన్ని. తీయడదా పుల్లడదా?
తీయడదే.
అది తీయడదేనా? మరి ఇది?
ఇది కూడా సేమ్ దాని లెక్కనే ఉంటుంది. ఆకు కానీ చిన్న ఆకు కానీ పుల్లగా ఉంటుంది. ఆకు స్మెల్ చూస్తేనే పుల్లదనం వస్తుంది.
అవునా?
ఈ తొక్కుకాయ.
ఎట్లా తెలుసుకుంటావు? ఎట్లా తెలుసు నీకు మరి? మీ డాడీ చెప్పిండా, ఇంకెవరినన్నా చూసి నేర్చుకున్నావా?
వేరే వాళ్ళు చెప్తేనే నాకు దాని నీకు.
తెలిసిందా? చూసారా ఫ్రెండ్స్, నేను నా సొంతంగా నేర్చుకున్నా. మా డాడీ చెప్పిండు, మా మమ్మీ చెప్పింది, లేకుంటే మా తాత చెప్పిండు అని చెప్పలేదు. నేను వేరే కాడ చూసి నేర్చుకొని చూసిన నీకు చెప్తానా వదినమ్మ, నా సొంత ఒపీనియన్ కాదు అని చెప్పిండు ఆయన. ఎందుకంటే ఒప్పుకున్నాడు ఆయన, నేను వేరే కాడ చూసినాను, నాకు వేరే వాళ్ళు చెప్పిండ్రు అని అన్నారు. మీలో ఎంతమందికి ఇలా చూసి ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్ ఈ ఆకును? అతను అన్నట్టు నేను కూడా ఇట్లా స్మెల్ చూసిన, ఇది పెద్ద ఆకు తీయగుంది, చిన్న ఆకు పుల్లగుంది. మీలో ఎంతమంది ఇలా చూసి చెప్పగలుగుతారు? నాకైతే తెలియదు, తెలియదనే ఒప్పుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మామిడి చెట్టు ఇది.